రండి.
ఏదా? ఆరు పళ్ళది
బాబు పిలుస్తున్నారు మీ వాళ్ళు, పిలిచారా చూడరు ఇంకా మీరు.
వీడియో తీయలేదు, అది అప్లోడ్ చేస్తలేదు. ఇదోలా ఇంకా నాలుగు ఉంది, నాలుగు. S R K bulls hi Karthik.
Padmaja seats gift gift పంపించాలి. పద్మజ సీట్స్ గిఫ్ట్ పంపించాలండి. లక్ష్మయ్య గారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పదవ తేదీ నుంచి కానీ అన్నంపట్ల రూపాయల పని పదవ తేదీ నుంచి మొదలు పెట్టినారు.
ఎక్కడే
అన్నంపట్ల వారిపాలెము పదవ తేదీకి వేసినారు.
పదో తారీఖు.
నాలుగు పళ్ళు
బా బా
నాలుగు కేటగిరీ
చెప్పా గురిజాలే బా. పోరాయనా అదేంది ఈ రేపటిది అయిపోద్ది. ఏందంట అసలు అట్టే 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 ఏందంట? ఏం చేస్తారా నేనా? మనం తెచ్చుకోవటం లే, మనం తెచ్చుకోవటం చేసేది. ఇప్పుడు డౌ బొక్కలేమో పడ్డామని తొక్కుకోమని కదా మరి, అంతే కదా.
సరేనమ్మా.
బొక్కలేమో పడ్డామో తొక్కుకోమని చెప్ప.
సాధనాల నాగేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పక్కన వాళ్ళు పోయినా పోతే నీళ్ళు వేసేది ఏందంట ఆయన దూరంలో రెండు రోజులు కూడా ఆగలేడా ఏంది అంతలా ఇది? ఇప్పుడు గడ్డి నువ్వు కట్టించుకోవాలిగా పక్కన, మరి ఒక మాట నీళ్ళు వేస్తున్నాను గడ్డి కట్టించుకోమన్నా అడగనన్నా అడగాలగా. అదే స్వార్థం అంటే. ఓ స్వార్థం అంటే అదే, స్వార్థం అంటే అదే. ఇవాళ నువ్వు గబగబ వేసి పండి తిన్నావా? కాదు బావా, ఇప్పుడు ఆయన గబగబ తొక్కేయంగానే పండి తింటాడా? యువతలోని ఇబ్బంది పెడితే అది ఏమన్నా ఇదైతే అవును, గడ్డి చుట్టించుకోకుండా ఏంది అంతలా అవుదా? ఇవాళ తొక్కి నిన్న కోసి ఇవాళ తొక్కున్నాను, లేకపోతే అంతే, లేకపోతే ఆ వడ్ల మీద తొక్కమని బాగున్నాను.
ఎద్దులో ఒకరు గిఫ్ట్ తీసుకోండి, కామన్ గిఫ్ట్.
అన్నా వచ్చారన్నా
ఎవరు ఎవరో ఒకరు మొహాన
ఆయన వైట్ వైట్
నువ్వే నువ్వే రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. కౌలూరి హుసేన్ గారు Y.కోత్తపల్లి, కౌలూరి హుసేన్ గారు Y.కోత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పాలబాబు గబ్బర్ సింగ్. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. తొమ్మిది, పది, పదకొండు జతల వారు రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. నవలూరు హుస్సేన్ గారు, కౌలూరు హుస్సేన్ గారు Y.కోత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నారు. కౌలూరు హుస్సేన్ గారు, Y.కోత్తపల్లి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు ఇటు లైన్ టచ్ అయిన తర్వాత గోల్స్ రెఫరీ గారు విజిలేసినాక. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏ వచ్చావలేదని చెప్తుంటే నువ్వు. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కౌలూరు హుసేన్ గారు Y.కోత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గట్టి
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడు మూడు జతలు ఐదు వేలు వచ్చినాయి. క్యాష్ ప్రైజ్ ముగ్గురు బట్టి పోతాం.
హుసేన్ గారు Y.కోత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కౌలూరి హుసేన్ గారు Y.కోత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్న వెనుకంజలో ఉన్నది.
కౌలూరి హుసేన్ గారు, Y.కోత్తపల్లి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత రావాలి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కౌలూరి హుసేన్ గారు, Y.కోత్తపల్లి వారి కొత్త ప్రదర్శనలో ఉన్నాయి. వెనకపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత బయలుదేరి రావాలి. బాలబాబు గబ్బర్ సింగ్. నాలుగు నిమిషములు ఉన్నది.
రెండు వందల రెండు వందల యాభై మంది ఉన్నారా?
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొబైల్ డేటా వైఫై అన్నది
మొబైల్ డేటానే.
మొబైల్.
ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కౌలూరి హుసేన్ గారు Y.కోత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నారు. రెండు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. కౌలూరి హుసేన్ గారు Y.కోత్తపల్లి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
మాత్రలేవు.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పదహైదు సెకండ్లు ఉంటే యాభై ఏడు వస్తుంది.
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. మూడో స్థానంలో కొనసాగాలి. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లో పెట్టాలి, ఎనిమిదో జత రావాలి.
పెద్దమాకలు పాపం లక్ష్మీనే కొంచెం బ్రహ్మాంగ కొంచెం పాపం రికార్డు వాటి ఆయన మించి కొంచెం పాపం ఏ బ్రహ్మాంగ పని చేసిన వాటి బ్రహ్మాంగ పని చేస్తాం.
ఇంకా ఒకటి నాలుగే ఉంది ఇట్లో, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఓ పళ్ళు ఉడిచింది. అది నాలుగులోనే ఉంది కదా అది.
శ్రీ లక్ష్మి నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఆర్ఎల్ కేఎల్ఆర్ బుల్స్ కటకం కౌలూరి హుసేన్ గారు, Y.కోత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల డెబ్బై ఏడు అడుగులు.
నా నో నో.
నాలుగు వేల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.